నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ గురించి చూద్దాం. ఇక్కడ ఏ బి అని రెండు పాయింట్లు ఇవ్వడం జరిగింది. వాటి గురించి ఆప్షన్స్ ఇచ్చాడు. ఏబి సత్యము, ఏబి రెండు సత్యము, ఏబి రెండు అసత్యము, ఏ మాత్రమే సత్యము, బి మాత్రమే సత్యము. ఆ విధంగా మనకు ఆప్షన్స్ ఇచ్చాడు. ఫస్ట్ కండిషన్స్ ఏంటో చూద్దాం. కవల ప్రధాన సంఖ్యలు 11, 18 అని అంటున్నాడు. మనకి ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అని అంటాం. కవల ప్రధాన సంఖ్యలు ట్విన్ ప్రైమ్ నెంబర్స్గా మనం చెప్తాము. కవల ప్రధాన సంఖ్యలు అంటే మనకి కవల ప్రధాన సంఖ్యలు రెండు ప్రధాన సంఖ్యలు తీసుకొని వాటికి గ్యాప్ అంటే డిఫరెన్స్ అనేది రెండు ఉంటే అది మనకి కవల ప్రధాన సంఖ్యలు అవుతాయి. అంటే ఇప్పుడు కవల ప్రధాన సంఖ్యల గురించి ఫుల్ డీటెయిల్డ్గా మనం ఒక అవగాహనకు అయితే వద్దాం. అంటే నేను చెప్పాలనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఈ వీడియో ద్వారా మొత్తం ఒక పాయింట్ ద్వారా ఎంతవరకు మనకు అడిగే ఛాన్స్ ఉంటుంది అవన్నీ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో కవల ప్రధాన సంఖ్యలు అన్నాడు. అసలు ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అంటే ఏమిటి అని అంటే రెండు ప్రధాన సంఖ్యలు అయ్యుండి వాటి తాలూకా డిఫరెన్స్ నీకు 2 ఉండాలి. అంటే ఇప్పుడు చూడు 3 5, ఇది నీకేమవుతుంది, 3కి 5కి డిఫరెన్స్ ఖచ్చితంగా 2ఏ ఉంది కాబట్టి 3 5 ఏమవుతుంది నీకు కవల ప్రధాన సంఖ్యలు ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అవుతాయి. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ట్విన్ ప్రైమ్ నెంబర్స్లో ఉండవలసినటువంటి రెండు నెంబర్లు కూడా ప్రధాన సంఖ్యలు అవ్వాలి. Very very important. అది ఎందుకు స్పెషల్గా చెప్పాను అంటే తర్వాత సాపేక్ష ప్రధాన సంఖ్యలకు వచ్చేసరికి మీకు అర్థమవుతుంది. 3 5 ఈ రెండు ప్రధాన సంఖ్యలే, అలాగే వాటి తాలూకు డిఫరెన్స్ కూడా రెండే ఉంది కాబట్టి ఇదేమవుతుందంటే కవల ప్రధాన సంఖ్యల జత అవుతుంది. నెక్స్ట్ చూస్తే 5 7 వీటికి గ్యాప్ 2 ఉంది, అలాగే ఆ రెండు కూడా ప్రైమ్ నెంబర్స్ కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా మనకి కవల ప్రధాన సంఖ్యలు అవుతాయి. మరి ఇక్కడ చూస్తే 11 18 రెండు ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి అని చెప్పాను. ఇక్కడేమో 18 ఉంది, అసలు 18 అనేది ప్రైమ్ నెంబర్ కాదు కదా, కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రధాన సంఖ్య అంటే కవల ప్రధాన సంఖ్యలు అయితే కాదు అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కవల ప్రధాన సంఖ్యలు అవుతును, ఇక్కడ 11 ఉండి 11 తర్వాత 13 వస్తుంది. మనకి 11 13, 13 ప్రైమ్ నెంబరే, 11 ప్రైమ్ నెంబరే, వాటి తాలూకు డిఫరెన్స్ కూడా మనకు కావలసినటువంటి 2ఏ వస్తుంది. అప్పుడు కవల ప్రధాన సంఖ్యలు అవుతుంది. కానీ ఇక్కడ 11 పక్కన 13 ఇవ్వకుండా 18 ఇచ్చాడు కాబట్టి అది మనకి ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అవ్వదు. ఇప్పుడు మనకి 1 నుంచి 100 వరకు టోటల్గా ఎన్ని ట్విన్ ప్రైమ్ నెంబర్స్ కవల ప్రధాన సంఖ్యల జతలు ఉన్నాయి అంటే 8 ఉన్నాయి అని అర్థం చేసుకోవచ్చు. 8 జతలు ఉన్నాయి. ఆ 8 జతలు ఏవేవి అంటే రాస్తాను ఇక్కడ చూడండి. 3 5 1, 5 7 11 13 17 19 29 31, next 41 43 59 61, next 1 2 3 4 5 6 7, 7 అయ్యే లాస్ట్ది 71 73. ఇవన్నీ ప్రైమ్ నెంబర్సే. అలాగే ప్రతి పేరు జత మధ్యలో కూడా డిఫరెన్స్ 2 ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా నీకు 1 to 100 below మొత్తం ఎన్ని కవల ప్రధాన సంఖ్యల జతలు ఉన్నాయి అంటే 8 జతలు ఉన్నాయి అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ నీకు 1 నుంచి 50 వరకు అడిగితే 1 to 50 how many twin prime number pairs అని అన్నాడు అనుకోండి, 1 నుంచి 50 వరకు అడిగితే నీకు మొత్తం 8 కదా, అందులో ఈ 2 వదిలి అప్పుడు 1 నుంచి 50 వరకు ఎన్ని వస్తాయి? 6 వస్తాయి. 51 నుంచి 100 వరకు ఎన్ని అని అంటే 2 వస్తాయి. 50 నుంచి 100 వరకు 2 పెయిర్స్ ఉన్నాయి, 1 నుంచి 50 వరకు 6 పెయిర్స్ ఉన్నాయి. టోటల్గా 1 నుంచి 100 వరకు 8 పెయిర్స్ ఉన్నాయి. ఆ విధంగా కవల ప్రధాన సంఖ్యల గురించి పూర్తిగా ఒక అవగాహన అయితే రావడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి? సాపేక్ష ప్రధాన సంఖ్యలు. సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటున్నాడు. మనకి సాపేక్ష ప్రధాన సంఖ్యలకే సహ ప్రధాన సంఖ్యలన్నా అలాగే పరస్పర ప్రధాన సంఖ్యలన్నా ఇంగ్లీష్లో కో ప్రైమ్స్గా పిలుస్తాము. ఇంగ్లీష్లో కో ప్రైమ్స్. మనం ఇంగ్లీష్ని నేర్చుకుంటే చాలు. ఇంగ్లీష్లో మ్యాక్సిమం ప్రతిదానికి ఒకే ఒక పేరు ఉంటుంది. తెలుగులోకి వచ్చేసరికి ఒకదానికి ఎక్కువ పేర్లు ఉండొచ్చు, కానీ ఇంగ్లీష్లో మ్యాక్సిమం అదే ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ని కూడా గుర్తుపెట్టుకోవడానికి చూస్తే నీకు ఒకవేళ ఇవి మర్చిపోయినా కూడా ఇంగ్లీష్ అనేది ఆ టైం గుర్తొస్తే ఈజీగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నీకు సాపేక్ష ప్రధాన సంఖ్యలో 51 61 అన్నాడు. ఇప్పుడు నువ్వు అబ్జర్వేషన్ చెయ్యు, 59 61 అలా ఉంచు. ఫస్ట్ కోప్రైమ్ నెంబర్స్ అంటే ఏమిటి అంటే రెండు నెంబర్లు ఉండి ఆ రెండు నెంబర్లకి కూడా కామన్ ఫ్యాక్టర్ అంటే ఉమ్మడి కారణాంకం ఒకటి మాత్రమే ఉండాలి. ఆ విధంగా ఒకటి మాత్రమే ఉంటే ఆ రెండు నెంబర్లని కూడా సాపేక్ష ప్రధాన సంఖ్యల జతగా పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్కి ఇక్కడ 59 61 ఉంది. ఈ రెండు 59కి ఫ్యాక్టర్స్ 1 59. ఎందుకు 59 అనేది ప్రైమ్ నెంబర్, ప్రధాన సంఖ్య కాబట్టి దానికి అంతకు మించిన ఫ్యాక్టర్స్ రెండు మాత్రమే ఉంటాయి ప్రైమ్ నెంబర్కి. నెక్స్ట్ 61 కూడా నీకు ప్రైమ్ నెంబరే కాబట్టి 1 61 ఉంటాయి. మరి 59కి 61కి ఫ్యాక్టర్స్ చూస్తే కామన్గా ఏది ఉంది? 1 మాత్రమే ఉంది. కాబట్టి 59 61 నీకు coprimenumbers అవుతాయి అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవచ్చు. కానీ ఇందులో ఇంకా స్పెషల్ ఏమిటి అంటే అందులో ఉండాల్సిన రెండు నెంబర్లు ఇక్కడ ప్రైమ్ నెంబర్స్ ప్రధాన సంఖ్యలు అయ్యాయి కాబట్టి ఉమ్మడిగా ఒకటే ఉంది. కానీ సాపేక్ష ప్రధాన సంఖ్యలకు వచ్చేసరికి మనకి ప్రైమ్ నెంబర్స్ కాకపోయినా కూడా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతాయి. మనకి కండిషన్ అంతా ఒకటే. సాపేక్ష ప్రధాన సంఖ్యలకు వచ్చేసరికి కండిషన్ ఒకటే, ఉమ్మడి కారణాంకం ఒకటి ఉండాలి, అదే మన కండిషన్. అక్కడ ఏ నెంబర్స్ ఉన్నాయి దాంతో మనకు సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి 9 28 ఉంది. 9 ప్రైమ్ నెంబర్ కాదు, 28 ప్రైమ్ నెంబర్ కాదు. 9 ఫ్యాక్టర్స్ నేను రాస్తాను, 1 3 9. ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? ఆ ఇచ్చిన నెంబర్ ఏ ఏ నెంబర్లతో డివైడ్ అవుతుందో ఎగ్జాక్ట్గా అవే దాని తాలూకా ఫ్యాక్టర్స్ అవుతాయి. 28 దేని దేనితో డివైడ్ అవుతుందో అవే ఫ్యాక్టర్స్. 1 28 4 7 ఇది ఇంతవరకు అవుతాయి. నెక్స్ట్ 2 14 కూడా అవుతాయి. 2 4 కాబట్టి ఇవన్నీ 1 2 4 7 14 28 ఇవన్నీ ఫ్యాక్టర్స్. 9కి ఏమో ఇవన్నీ ఫ్యాక్టర్స్. ఈ రెండింటికి కామన్గా ఏ ఉన్నాయో చూడండి, ఒకటి మాత్రమే ఉంది, ఇంకేది కూడా కామన్గా లేదు. ఇక్కడ ఎక్కువే ఉన్నాయి, ఇక్కడ ఎక్కువే ఉన్నాయి, కానీ కామన్గా ఉన్నది ఒకటే కదా. కాబట్టి 9 28 కూడా నీకేమవుతాయి అంటే coprimenumbers అవుతాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా కామన్ ఫ్యాక్టర్ మాత్రమే ఒకటి ఉండాలి. అది ఒక్క కండిషన్ నీకు సాటిస్ఫై అయితే అది నీకు సాపేక్ష ప్రధాన సంఖ్యలే. ఇక్కడ నీకు ప్రైమ్ నెంబర్సే అవ్వాలనే రూల్ ఏమీ లేదు. కానీ కవల ప్రధాన సంఖ్యలకు వచ్చేసరికి రెండు ప్రైమ్ నెంబర్సే అవ్వాలి, వాటి తాలూకు డిఫరెన్స్ కూడా రెండే ఉండాలి. ఇక్కడికి వచ్చేసరికి డిఫరెన్స్తో సంబంధం లేదు, ప్రైమ్ నెంబర్స్తో సంబంధం లేదు, కానీ కండిషన్ ఏంటి? ఉమ్మడి కారణాంకం ఒకటి ఉండాలి, అది ఒకటే కండిషన్. కాబట్టి 59 61 నీకేమవుతుంది? సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి. ఇక్కడేమో కవల ప్రధాన సంఖ్యలు అవ్వట్లేదు. ఇప్పుడు ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్ మనం చూస్తే 59 61 కవల ప్రధాన సంఖ్యల జత అవుతుంది. చూడండి, 59 61 రెండు ప్రైమ్ నెంబర్స్, అలాగే వాటి తాలూకు డిఫరెన్స్ కూడా రెండే. అయితే అప్పుడు ఏమవుతుంది? అది twinprimenumbers pair అవుతుంది, కవల ప్రధాన సంఖ్యల జత అవుతుంది. ఇప్పుడు ఏ అనేది తప్పు, బి మాత్రమే రైట్. మరి బి మాత్రమే సత్యం అనేది ఎక్కడుంది? Option 4 is the correct answer. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ మనం ఏం తెలుసుకోవచ్చునంటే కవల ప్రధాన సంఖ్యలన్నీ ఏమవుతాయి? సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతాయి. సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతాయి.
సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవ్వడానికి కండిషన్ ఏమిటి? ఉమ్మడి కారణాంకం ఒకటే ఉండాలి, అదే కండిషన్. కాబట్టి కవల ప్రధాన సంఖ్యలు ఏవి తీసుకున్నా, సపోజ్కి 71, 73 తీసుకున్నాను, ఈ రెండు నీ కవల ప్రధాన సంఖ్యలే. అలాగే ఇది సాపేక్ష ప్రధాన సంఖ్యలు కూడా అవుతుంది. ఎందుకు? 71, 73కి కామన్ ఫ్యాక్టర్స్ ఏముంటాయంటే 1 మాత్రమే ఉంటుంది. కాబట్టి సాపేక్ష ప్రధాన సంఖ్యలు కూడా అవుతాయి. అంటే కవల ప్రధాన సంఖ్యలు అన్నీ సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి, కానీ సాపేక్ష ప్రధాన సంఖ్యలన్నీ కవల ప్రధాన సంఖ్యలు అవ్వట్లేదు. ఇప్పుడు 18, 35 ఉంది. ఈ రెండు కూడా కాంపోజిట్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ కాదు, కానీ కోప్రైమ్ నెంబర్స్, సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి. అవునా కాదా? 18కి 35కి ఉమ్మడి కారణాంకం 1 తప్ప ఇంకా ఏమీ లేదు. ఈ రెండింటికి 18కి ఫ్యాక్టర్స్ ఉన్నాయి, 35కి ఫ్యాక్టర్స్ ఉన్నాయి, కానీ కామన్ గా ఉండేది ఒకటే ఉంది. కాబట్టి ఈ రెండు ఏమవుతాయి నీకు? సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతాయి. కానీ ఈ సాపేక్ష ప్రధాన సంఖ్యలు కవల ప్రధాన సంఖ్యలు అయ్యాయా? అవ్వలేదు. అసలు కవల ప్రధాన సంఖ్యలు అవ్వాలి అంటే ముందు ఈ రెండు ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి. అసలు ప్రైమ్ నెంబర్సే అవ్వలేదు. అటువంటప్పుడు నీకు కవల ప్రధాన సంఖ్యల జత ఎలాగవుతుంది? అవ్వదు కదా. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కవల ప్రధాన సంఖ్యలన్నీ సాపేక్ష ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి, కానీ సాపేక్ష ప్రధాన సంఖ్యలన్నీ కవల ప్రధాన సంఖ్యల జత అవ్వట్లేదు అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి.